కూటమి సర్కార్ రాకతో రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయి. విద్యుత్ రంగంలో త్వరలోనే లక్ష కోట్ల పెట్టుబడులు రానున్నాయి. ఏపీ జెన్కో, NHPC భాగస్వామ్యంతో రాష్ట్రంలో విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటు చేయనున్నారు. వీటిని రెండు దశల్లో పూర్తికి ప్రతిపాదనలు రూపొందిస్తున్నారు. ఈ మేరకు ఆ సంస్థల ప్రతినిధులు సీఎం సమక్షంలో ఒప్పంద పత్రాలపై సంతకాలు చేశారు.
రాష్ట్రంలో పంపుడు స్టోరేజీ విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు ప్రభుత్వానికి చెందిన విద్యుదుత్పత్తి సంస్థ A P Genco National Hydro Electric Power Corporation Private లిమిటెడ్లో భాగస్వామ్య ఒప్పందానికి అంగీకరించాయి. ఈ మేరకు సచివాలయంలో శుక్రవారం సీఎం చంద్రబాబు సమక్షంలో N H P C V C M D Raj Kumar Chaudhary, Genco M D Chakradhar Babu అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ప్రకారం రాష్ట్రంలో పీఎస్పీలు, పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టులను రెండు సంస్థలు సంయుక్తంగా అభివృద్ధి చేస్తాయి. ప్రాజెక్టుల ఏర్పాటు వ్యయాన్ని సమానంగా భరిస్తాయి. దీని ద్వారా మొత్తంగా లక్షా నూట ఆరు కోట్ల పెట్టుబడులు రానున్నాయి. ప్రతిపాదిత పీఎస్పీలను రెండు దశల్లో పూర్తి చేయనున్నారు. వీటి ద్వారా కొత్తగా ఐదు వేల డెబ్బై మెగావాట్ల విద్యుత్ అందుబాటులోకి రానుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రాథమిక అనుమతులు, నీటి కేటాయింపులు, ప్రాజెక్టు ఏర్పాటుకు భూసేకరణ, నిపుణులైన సిబ్బంది, నిర్మాణానికి అవసరమైన నిధుల్ని ఒప్పందంలోని వాటా మేరకు ఏపీ జెన్కో సమకూరుస్తుంది. కేంద్ర ప్రభుత్వ సంస్థలు సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ, పర్యావరణ, అటవీ శాఖల నుంచి ప్రాజెక్టులకు అనుమతులు తీసుకురావడం, సాంకేతిక సిబ్బంది తన వాటా కింద పెట్టుబడి మొత్తాన్ని ఎన్హెచ్పీసీ సమకూరుస్తుంది. పెట్టుబడి వ్యయం కింద అవసరమైన మొత్తాన్ని జాతీయ, అంతర్జాతీయ సంస్థల నుంచి సమకూర్చేలా సంప్రదింపులు జరుపుతుంది. ప్రతి ఐదేళ్లకు రొటేషన్ విధానంలో చైర్మన్ లేదా ఎండీ నియామకం ఉంటుంది. జేవీ కంపెనీ మొదటి చైర్మన్గా ఏపీ జెన్కో వ్యవహరిస్తుంది. ఒక సంస్థ నుంచి చైర్మన్ ఉంటే మరో సంస్థ అధికారిని ఎండీ లేదా సీఎఫ్ఓగా జేవీ కంపెనీ నామినేట్ చేస్తుంది. ఒప్పందంతో రాష్ట్రంలో అందుబాటులో ఉన్న వనరుల్ని పూర్తి స్థాయిలో వినియోగించుకునే వెసులుబాటు ఉంటుంది. ప్రాజెక్టు వ్యయంలో భాగస్వామ్యం, ప్రాజెక్టులను వేగంగా పూర్తి చేయడం ద్వారా వచ్చే అదనపు విద్యుత్తో గ్రిడ్ భద్రత ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల నుంచి వేగంగా అనుమతులొస్తాయి. అంతర్జాతీయ సంస్థలు, బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీల నుంచి తక్కువ వడ్డీ రేటుకు రుణం పొందే అవకాశం ఉంటుంది. మొదటి దశలో యాగంటి, రాజుపాలెంలో ప్రతిపాదించిన పద్దెనిమిది వందల మెగావాట్ల పీఎస్పీలు ఏడు వేల ఏడు వందల ముప్పై ఐదు కోట్లతో అభివృద్ధి చేస్తారు. యాభై నాలుగు నెలల్లో ప్రాజెక్టులు పూర్తి చేయాలని ప్రతిపాదించారు. రెండో దశలో తొమ్మిది వేల రెండు వందల నలభై నాలుగు కోట్ల నలభై మూడు లక్షల వ్యయంతో వైఎస్సార్ జిల్లాలో ముద్దనూరు, దీనేపల్లిల్లో రెండు వేల డెబ్బై మెగావాట్ల పీఎస్పీల నిర్మాణం జరుగుతుంది. నలభై ఎనిమిది నెలల్లో ప్రాజెక్టుల పూర్తికి ప్రతిపాదించారు. అన్నమయ్య జిల్లాలోని గడికోట పీఎస్పీని ఏడు వేల రెండు వందల తొంభై ఒక్క కోట్ల పంతొమ్మిది లక్షల వ్యయంతో అరవై నెలల్లో పూర్తి చేయాలని ప్రతిపాదించారు. పీఎస్పీలకు సుమారు పదకొండు వేల రెండు వందల మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టులను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. దీనికోసం సుమారు యాభై వేల మూడు వందల తొంభై ఐదు ఎకరాల భూమి సేకరించాలని అధికారులు అంచనా వేస్తున్నారు. జెన్కో, ఎన్హెచ్పీసీ ఏర్పాటు చేయనున్న ఐదు పీఎస్పీలకు నలభై వేల ఎనిమిది వందల ఆరు కోట్లు, పీఎస్పీలకు అవసరమైన సౌర విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు యాభై వేల నాలుగు వందల కోట్లు, భూముల లీజు కింద ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు, మొత్తంగా లక్ష నూట ఆరు కోట్లు పెట్టుబడులొస్తాయి.